హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫిబ్రవరి చివరిలో రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు అయితే తీసుకున్నారు. మరి ప్రజాపాలనలో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీల కోసం తీసుకున్న కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు ఏమైనాయి? మళ్ళీ కొత్తగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తు ఎందుకు తీసుకోవాలనుకుంటుంది ప్రభుత్వం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయం పక్కన కొత్త రేషన్ కార్డుల కోసం ఫిబ్రవరి నెలాఖరులో దరఖాస్తులు తీసుకోవాలని పౌర సరఫరాల శాఖ నిర్ణయించినట్టు విశ్వసనీయంగా తెలిసింది. ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల కోసం ఆరు గ్యారంటీల దరఖాస్తులతో పాటు వీటిని ధర విడిగా దరఖాస్తు చేసుకున్నారు. కానీ వాటిని పరిగణలోకి తీసుకోవడం లేదని సమాచారం. గతంలో మాదిరిగానే మీ సేవ ద్వారా దరఖాస్తులు తీసుకోవాలని నిర్ణయించినట్టు సమాచారం. ఇప్పటికే నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ ద్వారా ఈ సాఫ్ట్వేర్ను రూపొందించినట్టు సమాచారం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుకు రేషన్ కార్డులను ప్రభుత్వం ప్రామాణికంగా తీసుకుంటున్నది. రాష్ట్రంలో చాలామందికి రేషన్ కార్డు లేకపోవడంతో వారంతా ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో కొత్తగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు సమాచారం. ప్రస్తుతం రాష్ట్రంలో తొంభై లక్షల తెల్ల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. రెండు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో సుమారు ఆరు పాయింట్ ఐదు లక్షల కొత్త రేషన్ కార్డులు జారీ చేయడం జరిగింది. తద్వారా సుమారు ఇరవై లక్షల మందికి లబ్ధి జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా రేషన్ కార్డుల కోసం మళ్ళీ దరఖాస్తు మీ సేవ ద్వారా చేసుకోవాల్సిందే.